కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైన ఏపీలో మరో తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రంలో స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా గరుడ వాహన సేవ అత్యంత నయన మనోహరంగా జరిగింది. నిజానికి లక్షలాదిగా భక్తజనుల నడుమ ఈ కార్యక్రమం ఆద్యంతం రమణీయంగా జరిగింది. ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దివ్యక్షేత్రంలో మాదిరిగా మాత్రమే ఈ గరుడ సేవ అత్యంత భక్తజనుల మధ్య జరుగుతుంది. మరలా అలాంటి శోభే మనకి వాడపల్లి దివ్యక్షేత్రంలో సైతం కనిపించిందని చెప్పుకోవచ్చు. గోవిందా అంటూ లక్షలాదిగా భక్తులు ఈ గరుడ సేవా మహోత్సవంలో పాలు పంచుకున్నారు. మరోపక్క స్వామివారు చక్కమ్మని పులిహోరలో దివ్య దర్శనమిచ్చారు. లక్ష తులసి పూజ మహోత్సవంతో పాటు విశేషమైన వాహన సేవ కార్యక్రమాలు వారం రోజులుగా జరుగుతున్నట్లుగా దేవస్థానం EO Chakradhar Rao తెలియజేశారు. ఇక వాడపల్లి అంటే భక్తజనులతో నిత్యం కిటకిటలాడుతుంది. ఇక ఈ బ్రహ్మోత్సవాలు నేపథ్యంలో ఎటు చూసినా భక్తజనులతో కళకళలాడుతూ కనిపిస్తుంది. ఆలయమంతా విద్యుత్ కాంతులతో వాడపల్లి గ్రామమంతా శోభాయమానంగా దర్శనమిస్తుంది. ఎటు చూసినా గోవిందనామాలతో మారి మోగిపోతుంది. ఒక్క ఏపీ తెలంగాణ నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి సైతం భక్తులు పెద్ద ఎత్తున చేరుకుని స్వామివారికి జరుగు బ్రహ్మోత్సవాలు కనులారా వీక్షించి స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా 7వ రోజు ఇక్కడ స్వామివారిని దర్శించుకుని కనులారా ఇక్కడ జరిగినటువంటి లక్ష దళపత్ర పూజలో పాలు పంచుకొని స్వామివారిని కరుణా కటాక్షాలకు పాత్రులే మహాభాగ్యం నాకు కలగటం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈనాడు చాలా వైభవయుతంగా స్వామివారి యొక్క లక్ష దళపత్ర పూజ ఈనాడు వేదాలు ఘోషించే విధంగా నాలుగు వేదాలు కూడా వర్ధిల్లే విధంగా సమస్త ప్రజానికం, సమస్త జనావళి సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈనాడు స్వామివారిని కోరుకుంటూ ఇక్కడ అర్చక స్వాములు లక్ష దళపత్ర పూజ చేయటం చాలా అపూర్వం, అద్భుతం. స్వామివారి యొక్క ఆశీస్సులు ప్రజలకు ఉండాలని ఈనాడు ఇక్కడ ఈ పూజ నిర్వహించడం జరిగింది. స్వామివారు శాంతి కాముకుడిగా, శాంతి స్వరూపుడిగా ఈ యొక్క తిరుప్పావడి సేవలో వారు ఈనాడు ఏర్పడి అంతా కూడా శాంతియుతంగా ఉండాలి, ప్రజలందరూ కూడా శాంతి సౌఖ్య సంతోషాలతోటి వర్ధిల్లాలని స్వామివారి ఆశీస్సులు ఉండడానికి ఈనాడు తిరుప్పావడి ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నాం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి తర్వాత ఆ వెంకటేశ్వర వాడి వైభవాన్ని, ఆ వెంకటేశ్వర స్వామి ఏ విధంగా ప్రజానీకానికి వెలుగొందుతూ ఆశీస్సులు ఇస్తూ ఉన్నారు, అదేవిధంగా ప్రజలందరూ ఇక్కడ కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టుగా ఆ మహాభాగ్యం అక్కడ పొందిన మహాభాగ్యం ఈ రోజున ఇక్కడ వాడపల్లిలో పొందే విధంగా స్వామివారి యొక్క ఆశీస్సులు అందుకుంటూ ఉన్నారు. 7 వారాల వెంకన్న.